Preview. Preview. Preview.
I B Express News కి స్వాగతం. రెవెన్యూ మరియు జిల్లా అధికారుల సంఘం ఆధ్వర్యంలో కలెక్టరేట్లో పదోన్నతితో బదిలీపై వెళ్తున్న క్రాంతి వల్లూరుకు ఘనంగా సన్మానం చేసిన జిల్లా అధికారులు, టీజీఓ, టీఎన్జీఓ నాయకులు, ఉద్యోగులు, సిబ్బంది. సంగారెడ్డిలో బదిలీపై వెళ్తున్న జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు ఆత్మీయ వీడ్కోలు సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు పదోన్నతితో తెలంగాణ టూరిజం శాఖ ఎండిగా బదిలీపై వెళ్తున్న సందర్భంగా సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ఆడిటోరియంలో రెవెన్యూ మరియు జిల్లా అధికారుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఆత్మీయ వీడ్కోలు సన్మాన కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్, మాధురి, డిఆర్ఓ పద్మజ, రెవెన్యూ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు కరణం గంగాధర్, కార్యదర్శి కిరణ్ కుమార్ దశరథ్, అధికారుల సంఘం జిల్లా అధ్యక్షులు జగదీశ్ మరియు టీజీఓ జిల్లా అధ్యక్షులు వైద్యనాథ్, కార్యదర్శి, టీఎన్జీఓ జిల్లా అధ్యక్షులు జావీద్ అలీ, కార్యదర్శి రవి, ఇతర జిల్లా అధికారులు, ఆర్డీఓలు, తహసీల్దార్లు, కలెక్టరేట్ ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు దాకా ఒక్కరోజు కూడా నేను ఇంటికి లేట్గా వెళ్ళలేదు. సో మేడం, ఈ పదిహేను నెలలు కూడా experience work life balance, especially women employees అందరికీ కూడా ఆ విషయం తెలిసి ఉంటుంది. ఎందుకంటే గతంలో నేను పనిచేసిన చోట అర్ధరాత్రి పన్నెండు కూడా పిలిచి మేము ఫైల్స్ క్లియర్ చేసిన రోజులు ఉన్నాయి. అంటే చిన్న జిల్లాలో పనిచేసినా కూడా అంత పని ఒత్తిడి ఉండేది. అయితే మన రెవెన్యూలో ఒక స్పెషల్ డ్రైవ్, అంటే సుమారుగా మేడం ఛార్జ్ తీసుకున్నప్పుడు పదిహేడు వేలకు పైగా రెవెన్యూ ఫైల్స్ ఉండేవి. సో ఇంకా మేడం గారు స్పెషల్ డ్రైవ్ పెట్టేస్తారు, ఇంకా రోజు రాత్రి పది గంటల వరకు ఆల్ ఎంఆర్ఓస్, ఆర్డీఓస్ అందరినీ ఇక్కడికే రమ్మంటారు అనుకున్నాం. కానీ అసలు అలాంటి సమయంలో కూడా ఎలాంటి ఒత్తిడికి కూడా లొంగ ఒత్తిడి పడలేదు. ఓన్లీ టెలికాన్ఫరెన్సెస్. మీరు అబ్జర్వ్ చేస్తే కలెక్టర్ గారు ఎప్పుడు కూడా మిమ్మల్ని ఫిజికల్ మీటింగ్ అని చెప్పి చాలా దూరాభారాలతో వచ్చి ఇక్కడికి వస్తారు, సమయానికి ఇంటికి వెళ్ళాలి మీరు అనేసి టెలికాన్ఫరెన్సెస్ లోనే క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్. ఆ టెలికాన్ఫరెన్సెస్ కూడా చాలా మంది లాగా గంటలు గంటలుగా చేయడం అనేది లేదు. అందరికీ కూడా ఈ విషయం తెలుసు. దాంట్లో చాలా క్లుప్తంగా చాలా సిన్సియర్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, సింపుల్ గా ఇచ్చేస్తారు అవి కూడా. అది మనం చూస్తే మొన్న కూడా పెద్ద సీఎం గారి ప్రోగ్రామ్ అయింది, అందులో కూడా మనం ఎటువంటి ఒత్తిడికి కూడా లోన్ అవ్వలేదు. సింపుల్ గా రెండు మూడు టెలికాన్ఫరెన్స్లు పెట్టారు, ఎవరు ఏ పని చేయాలనేది చాలా క్లారిటీగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. నేను మీ దగ్గర నుంచి ఇలా సింపుల్ గా పని చేయడం అనేది నేర్చుకున్నాను మేడం. అదే విధంగా మేడం గారు చాలా మితభాషి, చాలా తక్కువగా మాట్లాడతారు, కోపం రాదు అని అంటే నిజమే, అసలు కోపం చాలా తక్కువగా వస్తుంది. అది చేసాము అంటే అదేదో మనం తప్పు చేసినట్టే. అప్పుడు కూడా కేవలం స్వరం పెంచి ఇంకొంచెం బాగా చేయాలి అని అంటారు. కానీ ఎప్పుడు కూడా ఎవరిని దుర్భాషలు ఆడడం నేను ఇప్పుడు దాకా వినలేదు. చాలా కూల్ గా చాలా కంపోజ్డ్ గా ఉంటారు. అండ్ సంగారెడ్డి జిల్లాలో పనిచేయడం అంటే ఇందాక మా రెవెన్యూ తరపు నుంచి ఎవరు మాట్లాడినా కూడా చాలా ఒత్తిడి ఉంటుంది అన్నారు. యాక్చువల్గా మేడం ఒక పెద్ద మర్రి చెట్టు లాగా దాని కింద మేము ప్రొటెక్ట్ అయిపోయాం ఇప్పుడు దాకా కూడా. ఎందుకంటే ఎవరు చెప్పారో ఏంటో కూడా మాకు తెలియదు. కానీ ఆ ప్రెషర్స్ అనేవి ఎక్కడా కూడా ఏడీఈ గారికి కానీ నాకు కానీ ఇక్కడ ఉన్న ఆర్డీఓస్ కూడా ఏ రోజు ఈ ఫైల్ పంపించండి అని ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు.
ఎన్నో ఒత్తిళ్ళు వస్తూ ఉంటాయి, చాలా కాస్ట్లీ ల్యాండ్స్ ఉంటాయి. అయినా సరే మేడం ఎప్పుడు కూడా ఈ ఫైల్ పంపించండి, ఈ విధంగా రాయండి అని ఎప్పుడు చెప్పలేదు. Most of the files collectorate లో నా నుంచే వెళ్తాయి. నేను ఏది రాయాలనుకున్నా కూడా నేను ఫ్రీడమ్ గా నోట్ ఫైల్ లో రాసేదాన్ని. మేడం రూల్ పొజిషన్ గా ఉంటే దాన్ని క్లియర్ చేస్తారు అని అందరికీ తెలుసు ఇక్కడ. సో అదే విషయాన్ని నేను మీ దగ్గర నేర్చుకున్నాను మేడం. ప్లస్ మేడం దగ్గర ఇంకొకటి ఏంటంటే అన్ని ఫైల్స్ ఉన్నాయి, అన్ని ఫైల్స్ చదువుతారా అని అనిపించేది. ఒక చిన్న మ్యూటేషన్ ఫైల్ కూడా మేడం పేపర్ మీద రాసుకొని ఈ ఫైల్ ఇలా వచ్చింది అనేవాళ్ళు. అంటే అప్పుడు మనకి.
ఆ, మాట్లాడాలి మాట్లాడాలి ఆ, ఖచ్చితంగా. సో యాక్చువల్ సమయం అయింది కాబట్టి నేను ఎక్కువ సమయం ఎక్కువ సమయం తీసుకోను. బట్ మేడం, ఆ, కొన్ని విషయాలు తమరికి తమ మీ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఆ, మీ- మనము జనరల్ వచ్చినందుకు జనరల్ వచ్చినప్పుడు ఎలక్- వెంటనే మనకి ఎలక్షన్స్ అయ్యాయి మ్యామ్. సో ఎలక్షన్స్లో యాజ్ ఎ అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్గా మాకు వచ్చినప్పుడు ఎంపీ ఎలక్షన్స్ కండక్ట్ చేయడం అనేది చాలా ఛాలెంజింగ్ టాస్క్ ఉండింది. బట్ అక్కడ ఎలక్షన్స్ కండక్ట్ చేయడంలో కూడా ఎక్కడ కూడా మేడం మేడం యొక్క సలహా, మేడం యొక్క ఇన్స్ట్రక్షన్స్ని మనం ఫాలో అవుతూ అవుతూ ఉన్న అవుతూ దాన్ని సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేసుకోగలిగాము. సో మేడం ఆ యొక్క ఫస్ట్ క్వాలిటీ మనకు ఏ- ఏంటంటే ఆ, చాలా సింప్లిఫై చేసి మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. సో ఆ ఇన్స్ట్రక్షన్స్ని మనం ఫాలో అయితే మనకు మన ఇచ్చిన టాస్క్ని మనం కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. So that is a very very simple that is very simple motive. అంటే మొత్తం అంత కాంప్లెక్సిటీని అన్ని కూడా మేడమే అర్థం అర్థం చేసుకొని మనకి సింప్లిఫైడ్ వర్షన్లో మనకి ఇస్తారు. అది మనం ఎగ్జిక్యూట్ చేస్తే మనం సక్సెస్ఫుల్ కావడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో అంత అప్పుడు అప్పుడు స్టార్ట్ చేసినటువంటి ఈ జర్నీ మ్యామ్. సో మీ ఎస్ఈపిసి సర్వే సర్వే కానివ్వండి, తర్వాత మనకు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించింది కానీ, లేకపోతే మొన్న జరిగినటువంటి సర్వే విషయంలో, లేకపోతే రెవెన్యూ సదస్సుల్లో, ఈవెన్ ఈవెన్ శానిటేషన్ విషయంలో, సో అన్ని కూడా మమ్మల్ని ఎప్పటికప్పుడు మమ్మల్ని మార్గనిర్దేశం చేస్తూ ముందుకు ఆ, నడిపిస్తా ఉన్నారు మ్యామ్. సో మీ ఇంతకు మరి చెప్పినట్టుగా మీ జ్ఞాపక శక్తి, మెమరీ పవర్ చాలా సూపర్ మ్యామ్. సో ఎందుకంటే మే- మే ఏదో వర్క్లో మర్చిపోతా ఉంటాము, మేడం కాల్ చేసి ఈ టాస్క్ ఏమైందని చెప్పేసి మీరు అడుగుతారు మ్యామ్.
అంటే చాలా మంది కలెక్టర్ల వద్ద పనిచేయడం జరిగింది. అంటే రీసెంట్గా ఒక జరిగిన అనుభవం మీతో పంచుకుందాం అనుకుంటున్నాను. అయితే రీసెంట్గా మల్కాపూర్లో ఒక బిల్డింగ్ డెమాలిష్ చేసే ప్రక్రియలో బ్లాస్టింగ్ జరిగింది అక్కడ. అయితే మేము మేము కవర్ చేయడానికి వెళ్తే అక్కడ ముందు ముందు వరుసలో ఉన్నాం. ఆ డిస్టెన్స్ మాకు తెలియదు వాస్తవానికి ఎంత డిస్టెన్స్ ఉంది అని. అది బ్లాస్ట్ అయినప్పుడు అది వచ్చి ఒకటి తగిలితే ఒక హోంగార్డ్ ఇంజ్యూర్ అయింది. ఆ టైంలో నేను అక్కడ ఉన్నాను. ఆ ఇష్యూ జరిగిన తర్వాత అది చాలా వైరల్ అయింది. ప్రోగ్రామ్ వైరల్ అయితే మేడం గారు అది గుర్తు పెట్టుకొని చూసి టూ డేస్ తర్వాత నేను కనబడితే దగ్గరికి పిలిచి అంత అవసరమా అంటే she taken care, అంటే ఒక సజెషన్, అంటే ఒక మానవతావాదిగా, ఒక కలెక్టర్గా కాకుండా ఒక వెల్ విషర్గా అంత అవసరం, అంత దగ్గరికి పోవడం, జాగ్రత్త తీసుకోవాలి కదా మీ బిడ్డ ఫ్యామిలీస్ అంటే మేడము ఆ దూరదృష్టితో ఒక కలెక్టర్గా ఒక జర్నలిస్ట్గా కాదు, ఒక ఒక మానవతావాదిగా, ఒక మా మానవత్వంతో ఆమె అంత.
బెడ్ దగ్గర వెళ్ళి తీయడం అంటే కేర్ తీసుకోవాలి. మీరు కూడా మీ జీవితాలు కూడా చాలా అమూల్యమైనవి. అంటే you have to take care yourself అనేది గైడ్ చేయడం. అది ఆ, ఇప్పటిదాకా చాలా మంది కలెక్టర్లు చేసిన కానీ ఆ, నేను ఫీల్ అయింది ఏంటంటే మేడం గారు పట్టించుకొని కేర్ తీసుకోవడం అనేది చాలా మంచిగా అనిపించింది. నేను తర్వాత మేడం చాంబర్కి వెళ్ళడం జరిగింది. పర్సనల్గా వెళ్ళి మేడంకు thanks చెప్పడం జరిగింది. ఎందుకంటే చాలాసార్లు మేము పనిచేస్తున్నాం అంటే మమ్మల్ని కూడా గుర్తించి అంటే జర్నలిస్ట్ కేర్ తీసుకొని ఆ మాట చెప్పడం చాలా సంతోషం అనిపించింది. Thank you madam. అంటే భవిష్యత్తులో మేడం చాలా చి- నేను కలెక్టర్ చాలా మంది అంటే శాంతికుమారి మేడం ఆ, తో కూడా పనిచేయడం జరిగింది మేడం.
జయోస్తు భూరిరంజనమస్తు పుణ్యమస్తు ధనమస్తు ధాన్యమస్తు నమోస్తు ధైర్యోస్తు చిద్విలాసపు కీర్తి సిద్ధిరస్తు సత్యమస్తు మహోస్తు శౌర్యమస్తు యశోస్తు స్వస్త్యస్తు సుగుణోస్తు శక్తిరస్తు సామ్రాజ్యమస్తు శాశ్వత ధర్మ ఫలమస్తు వృద్ధిరస్తు మహాప్రసిద్ధిరస్తు జ్ఞానమస్తు శ్రియః సిరిజానమస్తు గురుచరణమస్తు సత్కుశలమస్తు శాంతిరస్తు నిరంతరైశ్వర్యమస్తు భాగ్యమస్తు. పంతులు గారు సమస్త దేవత శుభాశీస్సులతో శుభమస్తు నిత్య శుభమస్తు సమస్త సన్మంగళాని భవంతు. రామాచార్య పంతులు గారు ప్లీజ్ ప్లీజ్. శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయమానై పుణ్యసుజాయమానైరభిమన్యమానయే పౌత్రయే పౌత్రయే శతవర్ధిధాం దీర్ఘమాయు. ఓం.
మీడియా మిత్రులు, వివిధ శాఖల్లో పనిచేస్తున్న సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఫేర్వెల్ అన్నది ఎప్పుడు ఒక ఎమోషనల్ మూమెంట్, ఒక మిక్స్డ్ ఎమోషన్స్ తో నేను ఈరోజు మీ అందరితో కూడా మాట్లాడుతున్నాను. ఒక పక్క చాలా సంతోషంగానే ఉంది, ఎందుకంటే ఈ పదిహేడు నెలలు సంగారెడ్డి జిల్లాలో పనిచేయడం చాలా మంచి ఎక్స్పీరియన్స్. నాకు ఎంతో నేర్చుకున్నాను, ఎంతో సంతోషంగా ఈ టెన్యూర్ మొత్తం కూడా నాకు చాలా సంతోషం అనిపించింది. ఎవరు అడిగినా కూడా సంగారెడ్డి జిల్లా ఎట్లా ఉంటుంది అంటే స్టాఫ్ చాలా బాగుంటారు, ఒక్కసారి చెప్తే తప్పకుండా చేస్తారు, వారికి గైడెన్స్ ఇస్తే బాగా చేస్తారు అని నేను అందరితో చెప్పేదాన్ని. అదే విషయాలు ముఖ్యంగా అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ మనకు ఎప్పుడు కూడా నాకు ఎలక్షన్స్ లో అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ గా నామినేషన్ సమయంలో అసిస్ట్ చేశారు. చాలా జిల్లాల్లో ఎలక్షన్ కమిషన్ తరపు నుంచి చాలా కంప్లైంట్స్ వచ్చాయి, కానీ మన జిల్లాలో నామినేషన్స్ చాలా సజావుగా జరిగాయంటే వారి అసిస్టెన్స్ చాలా హెల్ప్ అయింది. అలానే పోస్టల్ బ్యాలెట్ కూడా అది ఎంతో ఛాలెంజింగ్ టాస్క్ వారికి, దానికి వారు నోడల్ ఆఫీసర్ గా ఉన్నారు.
సో జహీరాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీనే కాకుండా సంగారెడ్డి జిల్లాలో, ఇతర జిల్లాల్లో అందరితో కూడా సమన్వయం చేస్తూ చాలా ప్రశాంతంగా పోస్టల్ బ్యాలెట్స్ అన్ని కూడా చేయడానికి సహకరించారు. అలానే ఎటువంటి flagship schemes of the government తీసుకున్నా కూడా ఎంపీడీఓస్, మున్సిపల్ కమిషనర్స్ అందరితో కూడా రెగ్యులర్ గా వారు రివ్యూ చేస్తూ మన దగ్గర ఉన్న ఆరు వందల ముప్పై గ్రామ పంచాయతీలు మరియు పన్నెండు మున్సిపాలిటీస్ లో అన్నిట్లో కూడా ఎక్కడ కూడా పబ్లిక్ నుంచి కంప్లైంట్ రాకుండా పబ్లిక్ కి ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు అందిస్తూ మంచి పేరుని వారు వారు తీసుకురావడం జరిగింది. దాంతోపాటు వారు ఒక ఫైర్ ఫైటర్ కూడా. ఎక్కడ జిల్లాలో ఎక్కడ ప్రాబ్లం వచ్చినా కూడా వెంటనే నేను వారికి చెప్పేదాన్ని, అక్కడ వెళ్ళండి మీరు, ఇది రిజాల్వ్ చేయండి అని. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ తిరిగి వస్తారు, హండ్రెడ్ పర్సెంట్ ఆ సమస్య సాల్వ్ చేస్తారు. సో ఎంతో టాక్ట్ఫుల్ గా ప్రజాప్రతినిధులను, అధికారులను అందరినీ కూడా ఎటువంటి కాంప్లికేటెడ్ ప్రాబ్లం అయినా కూడా వారు రిజాల్వ్ చేసే క్యాపబుల్ ఆఫీసర్ మన additional collector local body.
Additional collector local bodies and revenue madam, అదేవిధంగా డిఆర్ఓ మేడం గారు.
సార్ sir one second sir.
Sir కొంచెం వైర్ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి.
Sir audio sir sir sir
గజమాల సత్కారంతో సరస గట్టిగా చప్పట్లతో విరబూసిన ప్రకృతి సుమమాల గౌరవనీయ వీడ్కోలు పెరుగుతున్నటువంటి కలెక్టర్ మెడ లోపల ఆనంద శుభవేళ వారికి ఆత్మీయ సత్కారం. తర్వాత
sir sir
గౌరవనీయ ఆర్డీఓస్ సంగారెడ్డి, ఆందోళన, జహీరాబాద్, నారాయణఖేడ్, అదేవిధంగా నేమ్స్ డిప్యూటీ డైరెక్టర్, అదే
Balaraj sir కొద్దిగా ఇంకా జరగండి కొద్దిగా. ప్రసాద్ సార్ మీరు కొద్దిగా ఇంకా జరగండి కొద్దిగా.
తర్వాత డిస్ట్రిక్ట్ ఆఫీసర్ సిద్ధంగా ఉండాలి.
నజీర్ భాయ్ छोड़ो, हाथ छोड़ो. Sir sir audio sir
నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీకృష్ణుని యొక్క అపురూపమైనటువంటి చిత్రపటాన్ని వారి యొక్క సహచర బృందం.
కొద్దిగా వెనకకి చేయి వదిలేసేయండి, అందరు వదిలేసేయండి సార్. జావేద్ భాయ్
తర్వాత టీజీఓ జిల్లా అధ్యక్షులు అన్న డాక్టర్ రంగనాథ్ గారు వారి యొక్క సహచర బృందం. శ్రీ గణేష్ సార్ వారి యొక్క మిత్ర బృందం.
ఓకే సార్.
అదేవిధంగా
డిపిఎస్ సార్ కొద్దిగా వెనకకి. ఓకే చెప్పేసి సాయలన్న.
ఒక రైతు ఒకరండి ఒక్క రెండు మూడు నిమిషాలు.
మేడం మేడం
దివ్యాంగుల అసోసియేషన్ పక్షాన సోదరిమణి సుబేదా గారు వారి యొక్క ఎంటైర్ బృందం నాయకుడి యొక్క చిత్రపటాన్ని
మీరు అందరూ వదిలేసేయండి sir. Sir sir
municipal commissioner Sangareddy జిల్లా తరఫున ఒక అపురూపమైన జ్ఞాపిక.
చేయి వదిలేసేయండి సార్.
Madam okay sir okay sir
తర్వాత Sangareddy journalist.
One second okay.